హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే మొన్ననే పౌర్ణమి రోజు అనమాట, ఫుల్ మూన్ జరిగింది కదా, అది సిక్స్త్ అక్టోబర్. ఓకే, సో ఆ పౌర్ణమి తర్వాత మీ వ్యక్తి మనసులో ఎటువంటి మార్పులు వచ్చాయి, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. సో ఈ రీడింగ్ ఏంటంటే you versus them. Okay, you versus me partner, అది ఫీమేల్ అవ్వచ్చు, మేల్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చండి. సో మీరు ఇది మీ డెక్ అనమాట, ఇది మీ పార్ట్నర్ డెక్. సో మీరు ఎలాగ ఆలోచిస్తున్నారు, తర్వాత మీ పార్ట్నర్ ఎలా ఆలోచిస్తున్నారు అనేది ఈరోజు రీడింగ్ అనమాట. పౌర్ణమి, అమావాస్య ఇవేంటంటే మన మూన్ సైకిల్స్ వల్ల మన మెంటాలిటీ, మన ఇమోషన్స్, మన ఫీలింగ్స్ పైన బాగా మార్పు తెస్తుంది. సో మెంటాలిటీ ఏంటి మేడం అంటే, మీరు ఒక విధంగా ఆలోచించే మనిషి మీరు నెక్స్ట్ మినిట్లో మీ మార్పు అనేది వస్తుంది, మీరు ఆలోచించే విధానం. దానివల్ల ఏంటంటే మీ మెంటాలిటీ కూడా మెల్లిమెల్లిగా చేంజ్ అనేది వస్తుంది. సో దాని విధంగా ఏ మార్పులు వచ్చాయి మీ ఇద్దరి మధ్యలో, అసలు మీరు ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, మీ వ్యక్తి ఏం ఆలోచిస్తున్నారు అనేది ఈరోజు రీడింగ్ you versus them, సరేనా? సో మీ డెక్ వచ్చేసి heaven and earth tarot deck, me person వచ్చేసి the light seers tarot deck. Okay, so ఈ రెండు డెక్స్ అనమాట, you versus them. ఓకేనా? So let us start the reading. మళ్ళా రీడింగ్ స్టార్ట్ చేసే ముందు మళ్ళీ చిన్న అనౌన్స్మెంట్ అండి. సో నేను త్రీ మంత్స్ కోర్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాను, టారో కోర్సు. అదేమో టెన్త్ ఆఫ్ అక్టోబర్ అంటే ఎల్లుండి నుంచి స్టార్ట్ చేస్తున్నాను, ఫ్రైడే నుంచి. ఒకవేళ మీకు డీటెయిల్స్ కావాలంటే నా ఫోన్ నెంబర్ అనేది నేను కమ్యూనిటీ సెక్షన్లో పెట్టాను. డీటెయిల్స్ అన్నీ, ఆ కోర్సు డీటెయిల్స్ అన్నీ కూడా పెట్టాను అనమాట. మీరు అది చదువుకొని నాకు గనక మెసేజ్ పెడితే వాట్సాప్లో నేను మీకు ఖచ్చితంగా రిప్లై చేస్తాను. కానీ మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఎవరు కానీ నాకు ఫోన్స్ చేయొద్దండి. నేను నేను ఆ నంబర్ ఇచ్చిన వెంటనే చాలా ఫోన్లు అనేవి రావడం స్టార్ట్ అయినాయి. ఫోన్ నెంబర్ ఇచ్చింది ఏంటంటే మీకు ఏదైనా అవసరమైతే వాట్సాప్లో మెసేజ్ పెడతారని, కానీ మీరు ఫోన్లు చేసి బాగున్నారా, అన్నం తిన్నారా, భోంచేసారా, ఇట్లాంటి వాటికి మనకి ఎవరికి ఉందో చెప్పండి. ఈ టై ఈ కాలంలో ఎవరికి అంత టైం లేదు. ఇప్పుడు నా వ్యూవర్స్లో చాలామంది జాబులు చేసేవాళ్ళు ఉన్నారు, బిజీగా ఉండే మనుషులు ఉన్నారు. సో ఎవరికి అంత టైం ఉంటుంది చెప్పండి అందరికీ ఫోన్లు చేసి ఇట్లా మాట్లాడేకి. సో అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఏదైనా ఉంది అంటే మెసేజ్ పెట్టండి. ఒకవేళ మీకు డీటెయిల్స్ కావాలా, పర్సనల్ రీడింగా, లేదంటే కోర్సు డీటెయిల్సా, ఏదైతేనే కూడా నేను ఇచ్చిన నంబర్కి వాట్సాప్ పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది చేస్తాను, సరేనా? రిప్లై అనేది కూడా వెంటనే మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దండి, ఒక కనీసం కొంచెం టైం ఇవ్వండి, నేను మీకు రిప్లై అనేది చేస్తాను, సరేనా? సో స్టార్ట్ చేద్దామండి రీడింగ్. ఓకే, మీ పర్సన్ది ఇది, మీది ఇది. సో ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
అండ్ కామెంట్ చేయండి. మీ కామెంట్స్ అనేవి నేను చదువుతున్నాను, దానికి రిప్లై కూడా చేస్తున్నాను అనమాట. సో మీ కామెంట్స్ అనేవి నాకు కన్ఫర్మేషను, నా రీడింగ్స్ మీకు రెజినేట్ అవుతున్నాయి లేదంటే మీకు ఏ విధమైన రీడింగ్స్ కావాలి. ఈ రీడింగ్ కూడా ఒక వ్యూవర్ అనేది నాకు రికమెండ్ చేశారనమాట. సో నేను యాక్చువల్లీ మర్చిపోతుంటాను ఈ పౌర్ణమి అమావాస్య అనేది. సో తను గుర్తు చేస్తుంది అమ్మాయి, సో ఆమె కోసమని చేస్తున్నాను, సరేనా? You versus them. So ఈ పౌర్ణమి తర్వాత మీరు ఎలా ఆలోచిస్తున్నారు మీ వ్యక్తి గురించి? Princess of Pentacles, Seven of Wands, Knight of Pentacles, Justice, King of Swords, Love, okay, Peace, Two of Swords. So ఇందులో ఏంటంటే ఈ టారో డెక్లోని మనకి అక్షరాలు కనిపించడానికి చాలా టైం పడుతుంది. అదేంటే కర్సివ్ రైటింగ్లో రాశారనమాట. జస్టిస్ ఒక కార్డు నేను చదవలేదు కదా, Justice, King of Swords. Okay, so అవి చదవడానికి టైం పడుతుంది అనమాట. మెల్లిగా నిదానంగా చదవాలి. అక్షరాలు అనేవి పెద్దగా లేవు, క్లియర్గా లేవు. సో దానివల్ల ఏంటంటే చదవడానికి టైం పడుతుంది. ఇప్పుడు మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో ఫస్ట్ మీది అయిపోనివ్వండి, తర్వాత నేను మీ పార్ట్నర్ యొక్క కార్డ్స్ తీస్తాను. కనిపిస్తుంది కదా, ఓకే ఓకే. సో ఇప్పుడు మీరు మీ రాసులు ఏమయ్యే అవకాశం ఉన్నదంటే, ముఖ్యంగా నాకు ఎయిర్ సైన్స్ కనబడుతుందండి చాలా ప్రామినెంట్గాను. అంటే ఎక్వేరియస్, లిబ్రా, జెమినై, కుంభరాశి, తులారాశి, మిథున రాశి ఎక్కువగా కనిపిస్తుంది. కొంతమందికి ఏంటంటే ఇది టారస్, వర్గో, కేప్రికాన్ కూడా అనమాట. అంటే వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి కూడా కనిపిస్తూ ఉంది. ఓకే, ప్రస్తుతానికి మీ ఎనర్జీ ఎలా ఉందంటే ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. కన్ఫ్యూజన్ అంటే ఇది మీకు లాంగ్ టర్మ్ కన్ఫ్యూజన్ కాదు, ఈ పౌర్ణమి తర్వాత మీకు వచ్చిన మార్పు అనమాట. ఇప్పుడు ఈ కార్డులో చూసారంటే మీకు పైన ఒక మూన్ కూడా ఉందన్నమాట. సో ఆ మూన్ చేంజెస్ వల్ల మీలో వచ్చిన మార్పు, ఈ కన్ఫ్యూజన్ అనేది ఇప్పుడు టెంపరీగా మీకు మైండ్లో వచ్చింది. ఏదో ఒక డౌట్ వచ్చింది మీకు. అంటే ఏంటంటే ఆ వ్యక్తి వేరే వాళ్ళతో మూవ్ ఆన్ అయిపోయారా, లేదంటే వాళ్ళ మనసులో నా నా పైన ఇంతకు ముందులాగా ప్రేమ ఉందా అనేసి మీకు కొంచెము డౌట్ అనేది వస్తూ ఉందన్నమాట. సో దానివల్ల ఏంటంటే మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు, నేను కాల్ చేసేదా వద్దా, మెసేజ్ చేసేదా వద్దా, అసలు మీకు మీ వ్యక్తి ఎలాగ ఆలోచిస్తున్నారు అనేది మీకు తెలియట్లేదు అనమాట ప్రస్తుతానికి. సో మీరు ఆ కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. ఎందుకంటే మేబీ ఇక్కడ నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ అవ్వచ్చు. సో దానివల్ల కూడా మీకు ఒక కన్ఫ్యూజన్ అనేది ఏర్పడింది అనమాట. ప్రస్తుతానికి మీరు అలాగున్నారు ఆఫ్టర్ ఈ ఫుల్ మూన్ అనమాట. సో ఏంటంటే ఇక్కడ కింగు మళ్ళా అన్నీ చెప్పాలంటే పేజ్ ఉంది, మళ్ళా నైట్ ఉంది. పేజ్ అనేది ఏం చెప్తామంటే పేజ్ ఆఫ్ పెంటికల్స్ మీకు అన్నీ ఉన్నాయి. ఒక లగ్జరీ ఉంది, ఒక మంచిగా జీవించే ఒక లగ్జరీ డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మీకేంటంటే కేర్లెస్, ఏంటంటే ఇష్టం వచ్చినట్టు డబ్బులు ఖర్చు పెట్టడము, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము, ఏదంటే అది చెప్పడము. ముఖ్యంగా ఈ వ్యక్తి విషయానికి వస్తే ఏంటంటే మీరేంటంటే పెద్ద కేర్ లేదు మీకు, ఎలా పడితే అలా మాట్లాడడము, ఈ వ్యక్తిని ఇన్సల్ట్ చేయటము, అంటే పెద్దగా సీరియస్గా అనేది ఇక్కడ మీరు నాకు కనిపించటం లేదు. సో ఆ కేర్ ఫ్రీ అనేది మీకు ముందు ముందు చాలా ప్రాబ్లమాటిక్ అయ్యే అవకాశం ఉంది. సో మీరేంటంటే ఒక స్టేబుల్ ఆలోచనలు అనేవి మీకు వారంటే ఇష్టం ఉంది, ఆ వ్యక్తి అంటే ప్రేమ ఉంది, ఎందుకంటే ఇక్కడ లవ్ కార్డ్ కూడా వచ్చింది, పార్ట్నర్షిప్ కార్డ్ వచ్చింది. కాకపోతే ఏంటంటే మీకు అది ఎలా చూపించాలనేది మీకు తెలియట్లేదు. కొంతమందికి ఏంటంటే నోరు ఎక్కువ అనొచ్చు, ఎందుకంటే ఇక్కడ సోర్స్ ఎక్కువ ఉంది కాబట్టి వీళ్ళు కోపము, షార్ట్ టెంపరు, నోరు ఎక్కువ, ఓవర్ థింకింగు, కొంచెం ఎక్కువగా ఇల్యూషన్సు, ఊరికూరికే ఆలోచించేసుకోవడము, ఏది పడితే అది అంటే ఊహించేసుకోవడం అనమాట. నెగిటివ్ థింకింగ్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంది మీలో. సో ఏంటంటే మీరు ఒక విధంగా చెప్పాలంటే మీరు ఈ వ్యక్తి దగ్గరికి వెళ్దాము అనుకుంటారు, కానీ చాలా ఆలోచిస్తారనమాట. నేను వెళ్ళాలా వద్దా, మెసేజ్ పెట్టాలా వద్దా, నేను పెడితే ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి మీరు ఆలోచిస్తూ లేట్ చేస్తారనమాట. ప్లస్ అది కాకుండా మీకు కొంచెం సెల్ఫ్ డిఫెన్స్ కూడా ఉంది, సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ. ఎవరైనా ఏదైనా అంటే ఒక మాట పడరు. సో ఈ వ్యక్తి ఏదైనా ఒక్క మాట అనే లోపు మీరు పది మాటలు అనేస్తారు, అక్కడ పెద్ద ఫైటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల ఏంటంటే మీ ఇద్దరికి మధ్యలోనే ఒక గ్యాప్ అనేది వచ్చేసింది. ఆ గ్యాప్ వల్ల ఏంటంటే మీరిద్దరికి బ్యాలెన్స్ అనేది రావట్లేదు. సో మీరేమని ఫీల్ అవుతున్నారంటే మీకు ఈ వ్యక్తికి మధ్యలో బ్యాలెన్స్ అనేది లేదు అనేసి ఫీల్ అవుతున్నారు. ప్లస్ మీకు న్యాయం కావాలి, ఎందుకు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఈ వ్యక్తి నన్ను ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారు, నాకు న్యాయం కావాలి. మీ దృష్టిలో ఏంటంటే ఈ వ్యక్తి హాట్ అండ్ కోల్డ్ ఎనర్జీ అనమాట. ఒక్కోసారి చాలా మంచిగా ఉంటారు, ఒక్కోసారి అస్సలు నువ్వంటే నాకు లెక్కలేదన్నట్టుగా ఉంటారు, ఒక్కోసారి చాలా రూడ్గా ఉంటారు, ఒక్కోసారి చాలా హ్యాపీగా ఉంటారు మీతోటి. సో మీ దృష్టిలో ఏంటంటే వాళ్ళు ఎంతసేపు వాళ్ళకి వాళ్ళ జాబు, వాళ్ళ బిజినెస్, వాళ్ళ ప్రాజెక్టు, వాళ్ళ మనీ, వాళ్ళ పదవి, వాళ్ళ ప్రతిష్ట ఇవే కానీ మిమ్మల్ని పెద్దగా పట్టించుకోవట్లేదు అనే ఫీలింగ్ అయితే మీకు ఉంది. కానీ మీకు మీ వ్యక్తి అంటే చాలా గౌరవం ఉంది, చాలా మంచి పొజిషన్లో ఉన్నారు. అంటే ఈ వ్యక్తి మీ యొక్క బాస్ అవ్వచ్చు, లేదంటే మంచి పొజిషన్లో ఉండొచ్చు, మీకన్నా పెద్దవారు అయి ఉండొచ్చు. కొంతమందికి ఏంటంటే ఈ వ్యక్తి ఒక డివోర్స్డ్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదంటే మీరు డివోర్స్డ్ పర్సన్ అయి ఉండొచ్చు. సో దానివల్ల ఏంటంటే మీకు ఈ గ్యాప్ అనేది మీకు చాలా కష్టంగా ఉంది, కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏం జరుగుతుంది అనేది మీకు తెలియటం లేదనమాట. సో కానీ మీరు మీకు ఈ వ్యక్తి అంటే చాలా ప్రేమ, మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే చాలా ప్రేమ ఉంది మీకు ఈ వ్యక్తి అంటే. ఈ వ్యక్తితో పార్ట్నర్షిప్ కావాలి, టైం స్పెండ్ చేయాలి, మీరిద్దరూ కలిసి ఉండాలి, జీవితాంతం కలిసి ఉండాలి, జన్మ జన్మలకి కలిసి ఉండాలి అన్నట్టుగా మీ ఫీలింగ్ అనమాట. ఓకే, సో ఓవరాల్గా చూడాలంటే మీకు ప్రస్తుతానికి క్లారిటీ లేదు, ఏం జరుగుతుంది అనే క్లారిటీ అయితే మీలో కనిపించట్లేదు. ఇప్పుడు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. ఈ పౌర్ణమి తర్వాత నా వ్యూవర్ యొక్క పర్సన్ లో ఎటువంటి మార్పులు వచ్చాయి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు ఈ కనెక్షన్ గురించి, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు నా వ్యూవర్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి. Knight of wand, nine of wands, sorry, four of pentacles, ten of pentacles, Temperance, five of cups, Judgement, the Chariot. Okay, cards కనిపిస్తున్నాయి లేదా చూద్దాము. ఓహో, ఓకే, లైటింగ్ ఎక్కువైపోయింది, వన్ మినిట్ అండి. సో ఇప్పుడు మీకు కార్డ్స్ కొంచెం క్లియర్గా కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. లైట్ అనేది ఆపేసి వేరే లైట్ వేసి అనమాట. సరే సరే, మీ వ్యక్తి ఏం ఆలోచిస్తున్నారు ఓవరాల్గా చూసామంటే కనుక ఈ వ్యక్తి ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి, మీ వైపుకి ట్రావెల్ చేసి రావాలి అనేది అయితే అనుకుంటున్నారు వీళ్ళు. ప్లస్ ముందుగా రాశులు చెప్తాను. ఇక్కడ ధనుసు రాశి ఎక్కువగా ప్రామినెంట్గా ఉంది. ధనుసు రాశి, మళ్ళానేమో కర్కాటక రాశి, కుంభరాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి, సింహరాశి, ఈ రాశులన్నీ నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట మీ వ్యక్తివి. ఓకేనా? సో ఈ వ్యక్తి అయితే ఒక ఈ పౌర్ణమి తర్వాత వాళ్ళు ఏమయ్యే ఆలోచనలోకి వచ్చారంటే, అసలు మా ఇద్దరికి ఏ విధంగానూ సరిపోదు, మా ఇద్దరికి ఎటువంటి కంపాటబిలిటీ లేదు, మేమిద్దరము డిఫరెంట్గా ఆలోచిస్తాము, మా different family background, different culture, caste, age, religion ఏదైనా కావచ్చు, మా ఇద్దరికి అసలు ఎక్కడా కూడా ఒక ఇది అనేది లేదనమాట. ఒక ఏమంటారు సిమిలారిటీస్ అనేవి లేవు. ఒక హార్స్ ఏమో వైట్లో ఉంది, ఒక హార్స్ ఏమో బ్లాక్లో ఉంది, ఒక హార్స్ ఇటువైపు పరిగెడుతుంది, ఇంకో గుర్రం అటువైపు పరిగెడుతూ ఉంది. సో వాళ్ళు ఏంటనుకుంటున్నారంటే అసలు మా ఇద్దరికి పొంతనే లేదు కదా, ఎంత ఆశ్చర్యము, కానీ మేమిద్దరము ఇటువంటి ఫీలింగ్లోకి వచ్చాము అన్నట్టుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. కాకపోతే వీళ్ళు చాలా ఎదురు చూస్తున్నారండి, మిమ్మల్ని మీరు వాళ్ళ దగ్గరికి వస్తారు, వాళ్ళ దగ్గరికి ఒక ఒక కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారు అనేసి చాలా ఆశగా ఎదురు చూస్తున్నారనమాట. ఎందుకంటే వాళ్ళకి ఒక సెల్ఫ్ రెస్పెక్టు, ఈగో అనొచ్చు, కొంచెం ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనొచ్చు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు చాలా వెయిట్ చేస్తున్నారు, మీ సైడ్ నుంచే రావాలి, మీరే వాళ్ళకి ఫోన్ చేయాలి, మీరే వాళ్ళకి మెసేజ్ పెట్టాలి, మీరే మళ్ళా ఇనిషియేషన్ తీసుకోవాలి ఈ కనెక్షన్లో అని చెప్పేసి వాళ్ళు చాలా ఆలోచిస్తున్నారు అనమాట. వెయిటింగ్ అయితే ఉంది, వెయిటింగ్ ఎనర్జీ ఉంది. ప్లస్ వాళ్ళ ఫీలింగ్స్ అనేవి వాళ్ళు చెప్పకుండా చాలా దాచిపెడుతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఈ పర్సన్కి ఒక గిల్టీనెస్ కూడా ఉందండి. ఎందుకంటే ఈ కనెక్షన్ అనేది రెండు రకాలుగా ఉండొచ్చు. ఎయిదర్ ఈ వ్యక్తి ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదంటే వీళ్ళకి మీకు ఎటువంటి పరిస్థితుల్లో మ్యారేజ్ జరగదు అనే ఆలోచననే ఉండొచ్చు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్యలో అన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి. సో మీ ఇంట్లో వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు మ్యారేజ్ గురించి. సో వాళ్ళకి ఇన్ని రకాలుగా ఆలోచనలు అనేవి ఉన్నాయన్నమాట. సో వాళ్ళు ఏంటంటే అందుకని ఒక రకంగా ఒక గిల్టీ, ఒక సిగ్గుపడటము, నేను ఈ కనెక్షన్లో రాకూడదు, నేను ఈ వ్యక్తిని ప్రేమించకూడదు, వెంట పడకూడదు. వీళ్ళకి ఆల్రెడీ మ్యారేజ్ అవ్వడం కానీ, లేదంటే ఒక చైల్డ్ ఉండడం కానీ, లేదంటే ఇద్దరు పిల్లలు ఉండడం కానీ ఏదో ఒకటైతే ఉన్నది. ఇద్దరు రెండు రకాల మెసేజెస్ వస్తున్నాయి నాకు. ఓకేనా? సో మీరు నాకు ఇక్కడ ఇవి కనిపించడం ఏంటంటే ఈ కార్డ్స్ ప్రకారంగా నా వ్యూవర్ ఎవరైతే ఉన్నారో చ కొంతమంది ఆల్రెడీ డివోర్స్డ్ అయి ఉండొచ్చు, మ్యారేజ్ అయ్యి డివోర్స్డ్ అయి ఉండొచ్చు. మీరైతే సింగిల్గా ఉన్నారు, కానీ ఈ వ్యక్తి సింగిల్గా అనిపించట్లేదు నాకు. ఈ వ్యక్తి ఏంటంటే ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి వాళ్ళు వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఉద్యోగం మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. కాకపోతే మిస్సింగ్ ఎనర్జీ అయితే ఉంది. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, బాధపడుతున్నారు, రాత్రి వేళ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నారు, ఎందుకు మా ఇద్దరి మధ్య బ్యాలెన్స్ రావటం లేదు, ఎందుకు ఇలా జరిగింది అనేది చాలా ఆలోచిస్తున్నారు. ఒక పక్క సూర్యుడు చంద్రుడు ఇద్దరినీ కలిసి ఎలాగా ఈ రెండు కలిసే అవకాశం ఉందా అన్నట్టుగా వాళ్ళు ఆలోచిస్తున్నారనమాట. ఏంటి ఇంత తేడా ఉండి మేమిద్దరం అసలు ఇలా కలవచ్చా, ఇది తప్పేమో అని అని చెప్పేసి వాళ్ళు రకరకాలుగా ఆలోచిస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఇన్ని కష్టాలు పడి ఇన్ని బాధలు పడితేను కూడా నాకు మళ్ళీ కలుస్తాము అనే అవకాశం అయితే ఉంది వాళ్ళకి. మేమిద్దరం కలుస్తాము, మా ఇద్దరికి రీయూనియన్ జరిగితే బాగుండేది, బాగుంటుంది వాళ్ళేమో కోరుకుంటున్నారు అనమాట. మా మా ఇద్దరికి ఏదో ఒకలాగా ఏదో ఒక మిరాకిల్ జరిగి ఏంజల్స్ కానీ యూనివర్స్ కానీ ఎవరో ఒకరు మా ఇద్దరి కనెక్షన్లో ఇంటర్ఫీర్ అయ్యి మాకు ఎలాగో ఒకలాగా యూనియన్ జరిగితే బాగుండు అనేది అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. కాకపోతే చాలా రిగ్రెట్ ఫీలింగు, బాధ అనేది అయితే కనిపిస్తుంది వాళ్ళకి. ఎక్కడో అక్కడ ఈ కనెక్షన్ అనేది తప్పు, ఇది జరగకూడదు, జరిగే అవకాశం లేదు అనేది అనిపిస్తూ ఉంది. ఓకే, అది ఎందువల్ల అనేది మీకు తెలియాలి. సో మీరు కామెంట్ సెక్షన్లో కూడా నాకు కామెంట్ పెట్టండి, ఎంతమందికి అసలు ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైరా, వాళ్ళు ఆల్రెడీ మ్యారీడ్ పర్సనా? ఎందుకంటే ఇక్కడ నాకు ఒకరైతే మ్యారీడ్ పర్సన్ కనిపిస్తున్నారండి, ఇంకొకరైతే డివోర్స్డ్ పర్సన్ కనిపిస్తున్నారు. ఓకేనా? సో దానివల్ల ఏంటంటే మీ ఇద్దరికి డిఫరెన్సెస్ ఉన్నాయి. ఓకే, కొంతమంది ఏమో మేమిద్దరము సింగిలే మేడం అనుకుంటే కనుక మీ ఇద్దరికి కూడా మీ అన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి, క్యాస్ట్, కల్చర్, రిలీజియన్ అన్ని డిఫరెన్సెస్ ఉన్నాయన్నమాట. సో దానివలన ఇక్కడ ఈ ప్రాబ్లం అనేది వచ్చింది. సో ఈ పౌర్ణమి తర్వాత ఏంటంటే వాళ్ళకి మీకైతే కన్ఫ్యూజన్ ఉంది, వాళ్ళకైతే ఒక క్లారిటీ ఉంది. క్లారిటీ ఏంటంటే మా ఇద్దరికి అసలు కుదరదు, కానీ ఏదో ఒక విధంగా మాకు రీయూనియన్ జరుగుతుంది, అట్లీస్ట్ మేము కలిసి ఉంటాము, ఒక ఫ్రెండ్స్ లాగైనా ఉంటాం కదా అన్నట్టుగా వాళ్ళకి ఒక కోరిక ఉంది. కానీ వాళ్ళకై వాళ్ళైతే రావాలనుకోవట్లేదు, యాక్షన్ తీసుకోవాలని అయితే ఉంది వాళ్ళకి. ఒకవేళ దూరంగా ఉంటే జర్నీ చేసి మీ దగ్గరికి రావాలని ఉంది, కానీ మ్యాక్సిమం మీ సైడ్ నుంచి వస్తే బాగుండు అని చెప్పేసి వాళ్ళు చూస్తున్నారు. మీ కాల్ కానీ మెసేజ్ కానీ మీ సైడ్ నుంచి వస్తే బాగుంటుంది అనేసి కోరుకుంటున్నారు. కొంతమందికి ఏంటంటే ఈ వ్యక్తి ప్రస్తుతానికి ట్రావెలింగ్లో ఉన్నారు.
ఏదో ఒక విషయం పైన ప్రయాణంలో ఉన్నారు. కొంతమంది ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీతో ట్రిప్ కానీ వెకేషన్ కానీ వెళ్ళుండొచ్చు, అలా కూడా కనిపిస్తున్నారు. సో ఈ విధమైన ఎనర్జీస్ అయితే మీ వ్యక్తి నుండి వచ్చాయి, ఈ విధమైన ఫీలింగ్స్ అనేవి మీ వ్యక్తి నుంచి వచ్చాయి. సార్ చూద్దాం రొమాన్స్ ఏంజల్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు మీ కనెక్షన్ గురించి. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. Very soon, clearly decide what you want so that it comes to you now. Okay, so very soon మీరు ఏదైతే క్లియర్గా ఆలోచించి కోరుకుంటారో అది తొందరలోనే జరుగుతుంది, కానీ మీకు క్లారిటీ అనేది ఉండాలి. Release your ex, the time has come to clear your energy. So maybe ఒకవేళ మీరు డివోర్స్ కానీ సపరేషన్లో కానీ ఉంటే మీ ఎక్స్ పార్ట్నర్ గురించి మీరు ఆలోచిస్తున్నారు, అది వదిలేస్తే కనుక మీకు ఫ్యూచర్ అనేది బాగుంటుంది, మళ్ళీ మీరు కలుస్తారు. Passion, allow your heart and soul to sing with joy. Okay, so మీ ఇద్దరికి ఆ ఫిజికల్ అంటే ఇంటిమేసీ కూడా మీకు కలిసే అవకాశం ఉంది. So bottom of the deck వచ్చేసి true love, this is the romance of the life time. Okay, cards అన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి. సో క్లెయిమ్ చేసుకోండి ఈ రీడింగ్ని, ఓకేనా? సో మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము, అంతవరకు సెలవు, బాయ్.